మహారాణి ఆకాశరాజు గారి ఏకైక ముద్దుల పట్టి. మీరు మా అమ్మ చేపట్టారు, మహర్దశ పట్టింది. అవునా కాదా? అమ్మా, మీ కళ్యాణం జరిగిన కొత్తలో మిమ్మల్ని ఎలా చూసుకున్నారు స్వామి?
పువ్వులా, చెరుకు ముక్కలా,
కలకండలా చూసుకున్నారు.
అవునా స్వామి?
అవునయ్యా.
అంటే కొత్తగా పెళ్ళైనప్పుడు పువ్వులా, చెరుకు ముక్కలా, కలకండలా చూసుకుంటారు, అంతే కదా?
అంతే అంతే.
ఇకపై మీరు మా అమ్మతో ఎప్పుడూ పోట్లాడకుండా ఉండటానికి ఓ మార్గం కనిపెట్టాను.
ఏమిటో అది?
స్వామి, ఈనాటి నుండి మీకు నిత్య కళ్యాణ మహోత్సవం జరిపిస్తాను. అంటే ప్రతిరోజు మీరు కొత్త దంపతులే. ఇకపై పోట్లాటలే ఉండవు.
చూసారా దేవేరులు, మనకు నిత్య కళ్యాణం చేస్తానని ముచ్చట పడుతున్నాడు.
ఈ ముచ్చట ఆ భక్తునిదా, ఈ భగవంతునిదా?
ఈ భగవంతుడిది, ఆ భక్తుడిది.